అరుణాచల శివ. ఓం గం గణపతే నమః. అరుణాచల శివ. ఈరోజు కృతికా దీపం, మహాదీపం అంటాం. అంటే అరుణాచలంలో అరుణగిరిపై ఈరోజు మహాదీపం వెలిగిస్తారు, దాన్ని కృతికా దీపం అంటాం. అదే సందర్భంలో, అదే సమయంలో ఇక్కడ కూడా చిన్న అరుణాచలంలో కూడా 42 అడుగుల రాతి స్తంభం మీద కృతికా దీపం, మహాదీపం వెలిగించడం జరుగుతుంది. అలాగే లక్ష దీపోత్సవం అంటే ఈ యొక్క పరివారం, దేవతా పరివారం అంటే దేవాలయం మొత్తం, ఈ క్షేత్రం మొత్తం కూడా లక్ష దీపాలు వెలిగించడం జరుగుతుంది. అంటే భక్తులే స్వయంగా ఈరోజు కృతికా నక్షత్రం కాబట్టి స్వయంగా కృతికా దీపాన్ని వెలిగించుకునేటువంటి అవకాశం. పెద్ద అరుణాచలం వెళ్ళి వెలిగించలేని వాళ్ళు ఇక్కడికి వచ్చి ఈ చిన్న అరుణాచలంలో ఈ కృతికా దీపం వెలిగించవచ్చు. ఈ ఉత్సవం అనేది అరుణాచలంలో జరుగుతుంది, మరలా చిన్న అరుణాచలంలోనే జరుగుతుంది. కాబట్టి ఈ కృతికా దీపం వెలిగించడం ద్వారా వారి జాతకంలో ఉన్నటువంటి రాహుగ్రహ, కేతుగ్రహ, కాలసర్పదోషాలు పోతాయి. ఎందుకంటే కృతికా నక్షత్రం అనేది సుబ్రహ్మణ్యేశ్వరుడికి జన్మ నక్షత్రం కాబట్టి. ఎంతోమంది భక్తులు ఇవాళ వచ్చి ఈ యొక్క దీపాన్ని వెలిగించడం, అలాగే కృతికా దీపాన్ని, మహాదీపాన్ని దర్శనం చేసుకోవడం జరిగింది. వారందరికీ కూడా అరుణాచలేశ్వర స్వామివారి యొక్క ఆశీస్సులు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటాం. అరుణాచల శివ, చిన్న అరుణాచలం, ద్వాదశ జ్యోతిర్లింగ మహాక్షేత్రం.